ఉప్పు సరిపోయిందా? ఓకే. ఓహో, నోరు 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 ఊడిపోతా ఉంది, ఊరిపోతా ఉంది. భలే ఉంది pachadi అసలు.
టమోటా ఊరుకున్న బాగుంది.
అబ్బా, పుల్ల పుల్లగా భలే ఉంది మా పచ్చి. ఏం గుమగుమలు గుమగుమలు. ఆహా, చూస్తూ ఉంటే నేను నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఇలా కలుపుకొని ఈ గుడ్డును ఇట్లా ఇట్లా ఎక్కువ తీసుకొని ఫస్ట్ ముద్ద. ఓకే, హలో అండి, welcome back to our channel Janusri. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఒక 2 వీడియోస్ నుంచి కనిపించట్లేదు కదా, చాలా బిజీ అండి అసలు. ఈ బొటిక్ స్టార్ట్ చేస్తున్నాం కదా, ఆ పనుల్లో అసలు తిరుగుతూనే ఉన్నాను. సో కాబట్టి కొంచెం అంతా ముఖం ట్యాన్ అయిందనమాట. ఇప్పుడు కొంచెం అంత మేకప్ వేసుకొని వచ్చాను. <laughs> ఓకే, సో ఇవాళ ఏంటంటే స్పెషల్ వచ్చేసి ఇదిగోండి, ఇంకా చూస్తారు కదా, మనకు వంకాయ pachadi అనమాట. దీనికోసం ఎక్కువ ఏం అవసరం లేదు, టమోటాలు అవసరం లేదు, ఒక 4 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. చాలా టేస్టీ టేస్టీ. మనం రోట్లో దంచుతాం ఇప్పుడు rotipachadi. ఇది చూడండి, ఈ వంకాయల్ని నేను ముందుగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా ప్రాసెస్ చూద్దాం. వెరీ ఈజీ అండి. అండ్ దీంతో పాటు గుడ్డు ఉంటుంది కదా, మనకు గుడ్డు ఫ్రై కూడా చేసుకుందాము. గుడ్డు ఫ్రై చేసుకొని ఇది pachadi కాంబినేషన్ చాలా బాగుంటుంది. స్టార్ట్ చేద్దామా? వేయమే, తగ్గడం కాదు, నూనె
తగ్గించా. చెప్పింటే వేసింటా కదా మళ్ళా.
చెప్పింటే వేసింటే ఏంటమ్మా, చేస్తాను వచ్చినా కదా బయట ఉండు తీ.
ఎక్కడదే
చాలు.
అలాగే.
బా, అరే అరే అరే, దూరం జరిగినాయనా. బా, నా కొడుకు ఒక్క చోట ఉండడబ్బా నాయనా. అత్తి అత్తడు. బా, ఒట్టిమిరపకాయలు ఇవి వేయించినాక ఓకే, ఇవి బాగా నూనెలో మగ్గాల. మామూలుగా దీనికి పెద్ద వంకాయలు వస్తాయి, మామూలుగా లావెండర్ కలర్వి, అవి ఇంకా బాగుంటుంది అసలు అవి ఈ వంకాయల కంటే కూడా. ఇలాగా ఇలాగా చెప్పు, ఇలాగా బాగా మగ్గిపోయేంత వరకు వేపుకోవాలి. ఇంకా ఇవన్నీ తీసి ఒక గిన్నెలో వేసేసుకుంది. తీరుస్తా, ఇవి ఒక గిన్నెలో
పటకాలు పటకాలు
వేసేయి. అదే ఈ పక్క ఉంది నేను అది అమ్మమ్మకి.
జరుగుతాయి.
వేసే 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 తీసుకున్న వంకాయల్ని బట్టి సరిపోతాయి అవి.
6 నుంచి 7 వేస్తామా?
ఇంకొకటి
సరిపోతాయి.
చాలు, ఇంకదా వేగిపోయినాయి. pachadi దంచేసుకుందాం బా, అన్నీ వేగిపోయాయి. వంకాయలు ఇంకా ఇంతే, ఇంకేం వేపని అవసరం లేదు. ఈ pachadi మనం దంచుకునే లోపల గుడ్లు ఉడకబెట్టుకుందాం. ఈ గుడ్లు మాకు అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చినారు. ఫస్ట్ వచ్చేసి ఒట్టిమిరపకాయలు, కొంచెం అంతా ఉప్పు చూసి వేసుకోండి, కావాలంటే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఏమైనా రోట్లో దంచినంత టేస్ట్ రాదులే బయట మిక్సీకి వేస్తే.
మిక్సీనే రోలు రోలే.
రోలు రోలే. ఎర్రగడ్డలు ఇంకా ఇది మెత్తగా మెరిగినాక ఎర్రగడ్డలు వేసుకోవాలా. ఎర్రగడ్డలు పచ్చి అయితేనే బాగుంటాయి బా, ఆయిల్ వేయించితే మరీ అంత టేస్ట్ పోతాయి, పచ్చి అయితేనే బాగుంటాయి. ఉండు ఉండ్రా చాలే ఇంక ఇది ఓకే. ఇది మెదిగిన తర్వాత ఉండు ఉండు మెదిగిన తర్వాత మా అన్ని వేయాలా, రెండు రెండు వేయాలా?
అబ్బా చిన్నోడు
అన్నీ ఎగిరిపోవు, అన్నీ వేస్తే.
అవి ఎర్రగడ్డలు కాదులే, వెయ్యి.
అండి చింతపండు నేను ముందుగానే నానబెట్టినాను. బాగా చిక్కగా ఉండాలి చింతపండు గుజ్జు అనేది. మనం టమోటాలు వేయం కదా, సో ఇది బాగా చిక్కగా ఉండాలి. బాగా ఇట్లా కలుపుకొని ఇదంతా పిండి పక్కకేసేయాల. అది తిప్ప, అది తిప్పవా, అది అది
అన్నం చేసి రకమ్మ పొంగొచ్చింది ఆపి నచ్చుతుంది. దారా మన ఇంట్లో పోదాం నువ్వు పోదా.
నాన్న నువ్వు అన్నం చేయిపో. నా కొడుకు అన్ని పనులు చేస్తున్నాడు అబ్బా. సో ఇలా మొత్తం అంతా చింతపండు అంతా తీసేయాలన్నమాట. తీసేసిన తర్వాత ఇలా మనకు చిక్కగా ఉంటుంది కదా, చూడండి ఎంత చిక్కగా ఉందో. సో ఈ చిక్కగా ఉండే దీన్ని మనం ఇందులో వేసేసుకుంటాం.
పుల్లగా
ఏముండదు, ఆ కారానికి పులుపు ఉండాలి, పులుపు ఉంటేనే బాగుంటుంది కారం.
చెంచాద్దాం.
రిప్కా స్పూన్ తీసుకురావా?
దాంతోపాటు
దాంతోపాటు పచ్చిది కొంచెం అంతా కరివేపాకు సరిపోతుంది, పాటు కొంచెం అంతా కొత్తిమీర.
తక్కువ ఉన్న కండ పడుతుంది.
ఒక నిమిషం. దీంతోపాటు మనం కొంచెం వేపుంటాం కదా గోళంలో, కొంచెం ఏదన్నా నూనె మిగిలి ఉంటే ఆ నూనె వేసేయండి, బాగుంటుంది, గ్లాసీ గ్లాసీగా ఉంటుంది చూడడానికి pachadi. అలా వేసేయండి.
దంచు. ఇంక అయిపోయింది కదమ్మా,
అయిపోయింది.
తోడదామా?
అవును.
ఉప్పు చూడు.
ఎప్పుడు?
అన్నీ pachadi రెడీ అయిపోయింది. కొంచెం అంతా టేస్ట్ చూద్దాం. అబ్బా పుల్ల పుల్లగా భలే మా. పచ్చి ఎర్రగడ్డలు, కారం సూపర్ ఉంది. ఉప్పు సరిపోయిందమ్మా? ఇక్కడ. ఓకే. ఓహో, నోరు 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 ఊడిపోతా ఉంది, ఊరిపోతా ఉంది. భలే ఉంది pachadi అసలు.
టమాటా వేయకుండా బాగుంది.
చింతపండు పులుసు వేసిందిలే. టమాటా వేయకపోయినా కూడా చింతపండు వేసా, పులుసు వేసినాము చాలు. చింతపండు పులుసుతోనే బాగా పుల్ల పుల్లగా ఉంది, బాగా పుల్ల పుల్లగా. అయిపోయిందమ్మా. గుడ్లు ఉడికినలా ఇంకా ఎట్లమ్మా? ఇట్లే ఇట్లే తిందామా లేదా కారం తెల్లవాయి కారం అవంతా వేసుకొని తిందామా? ఇట్లే తిందామా? చిన్నోనికి గుడ్డు, గుడ్డు తింటాడు. కాలేదులే.
చిన్నోని గుడ్డు.
చిన్నోడికి గుడ్డు, గుడ్డు. ఈ గుడ్లు మా బుడ్డోని కోసం అంగన్వాడిలో ఇచ్చారండి. 30 గుడ్లు, 25 గుడ్లు ఇస్తారు. ఫస్ట్ మేము అట్లనే తిందాం అనుకున్నాం, కానీ ఒట్టిగుడ్డే ఏం బాగుంటుంది, కొంచెం వేయించుకుందామని చెప్పి ఇట్లా వేయించుకుంటున్నాం. గుడ్లు అయిపోయామండి. ఒకటి వచ్చేసి మా చిన్నోడికి, ఒకటి వచ్చేసి మా చింటుగానికి, మిగతావి మాకు. చిన్న ఫ్యామిలీ మాది. చింటుగా గుడ్డు తింటావురా చింటూ? రోజు గుడ్డు మమ్మ చీకు మమ్మ నీకు. కొంతమంది పసుపు వేసుకోవడానికి ఇష్టపడరు అనమాట, కానీ పసుపు వేస్తేనే బాగుంటుంది.
ఇదిగోండి, ఇదేంది మా కారము, తెల్లవాయి, ఉప్పు, అంతే. ఈ వెల్లుల్లి కారము, ఈ గుడ్లు, ఈ కాంబినేషనే అసలు అదుర్స్ అన్నమాట. ఈ కారంలో ఈ గుడ్లు ఉడుకుతూ ఉంటే ఆ స్మెల్ అరోమా కదా, గుమగుమలు కదా, బాగా స్మెల్ వస్తుంది కదా, తెల్లవాయి కారం పడింది కదా ఆయిల్లో.
అంతా ఊరుకుంటారు.
2 నిమిషాలు ఫ్రెండ్స్, అంతే బాగా 2 నిమిషాలు గుడ్డు ఏగితే కొంచెం ఈ కారం అనేది గుడ్డుకు పట్టుకుంటే చాలు, ఇంకా అయిపోయినట్టే.
ఇలా వేసుకుంటా. ఆ నుంచి ఆ నుంచి ఆ నుంచి
ఇంకా దించేస్తామా? వావ్, మన టేస్టీ టేస్టీ vankayarotipachadi రెడీ అయిపోయింది. వేసుకున్నామా?
ఏమి ఫోన్ చేసి తీయవు, మాట్లాడు.
egg విత్ కొంచెం అంతా ఈ pachadi. ఓకే, ఇంకా తినడం స్టార్ట్ చేద్దాం బా. ఓకే చూడండి, ఆహా చూడండి, ఇలా ఈ pachadi ఎక్కువ కలుపుకున్నామా. ఆహా, చూస్తూ ఉంటే నేను నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఈ గుడ్డు కాలుతుంది. ఈ గుడ్డుని
డ్రెస్ వేసుకున్నా.
బా ఇలా ఇలా పెట్టుకొని అన్నం మీద ఇలా గుడ్డు ప్లస్ ఈ అన్నం కలిపి తినాలి. ఆహా, ఫస్ట్ ముద్ద. ఓకే బాగుంది, నిజంగా చెప్తాను. మనం చింతపండు వేసినాం కదా, ఆ చింతపండు పులుపు, పచ్చిఎర్రగడ్డ వేసినాం కదా ఆ ఫ్లేవరు, కొత్తిమీర ఫ్లేవరు, కరివేపాకు ఫ్లేవరు అన్నీ కలిపి pachadi ఎక్స్ట్రాడినరీ సూపర్. ఒకసారి ట్రై చేయండి. ఇది మా పల్లెటూరు pachadi బా.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది గుడ్డులో వేసిన తెల్లవాయి కారం. ఆ తెల్లవాయి కారంని ఇలా కలుపుకొని ఈ గుడ్డును ఇట్లా ఇట్లా ఎక్కువ తీసుకొని ఇప్పుడు ఈ ముద్ద తిందాం. ఇది ఒక రకమైన టేస్ట్, సూపర్ టేస్ట్ ఇది. ఈ తెల్లవాయి కారానికి మా ఊళ్ళో ఒక సపరేటు టేస్ట్ ఉంది, సపరేటు లెవెల్ ఉంది. కమాన్, ఇప్పుడు ఇది బా వంకాయ పచ్చడి కంటే బాగుంది ఇది. వట్టి తెల్లవాయి పచ్చడి గుడ్డు సూపర్. సో ఇదండి ఇవాళ మన వీడియో. సో దయచేసి ఫ్రెండ్స్ మన ఛానల్ని చూస్తున్నారండి కానీ లైక్ ఇవ్వట్లేదండి. ప్లీజ్ ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్ ప్లీజ్ అండి. ఓకేనా? మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.